అందరు వెనక సైడ్ వస్తే కనపడతారు అబ్బా, అటు సైడ్ కంటే కూడా ఇట్లా బ్యాక్లో ఉంటే కనపడతారు అంతా. ఆగస్టు 10 1950, 1950 దళితుల చరిత్రలో చీకటి రోజు. ఎందుకు చీకటి రోజు అయింది అంటే, ఇవాళ కేవలము ఓసీలకు, బీసీలకు, చివరికి ఎస్టీలకు కూడా క్రైస్తవులు అయితే వాళ్ళకు రిజర్వేషన్లు వర్తిస్తాయి. కేవలం దళితులు ఏం పాపం చేసిరని రిజర్వేషన్ రద్దు చేశారు. ఆనాటి బాబు రాజేంద్ర ప్రసాద్ దేశాధ్యక్షుడిగా ఉండి మమ్మల్ని చీకటి బతుకులుగా చేశాడు. క్రైస్తవ మతం, ఇస్లాం మతం మారినంత మాత్రాన మేము మా కులం ఏమైనా మారుతుందా? కులం మీద కదా ఇచ్చేది రిజర్వేషన్లు, మతం మీద కాదు కదా. మరి అట్లాంటప్పుడు ఒక రెడ్డి క్రైస్తవుడు అయితే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎట్లా ఇస్తున్నారు మీరు? ఒక బీసీ క్రైస్తవుడు అయితే బీసీ రిజర్వేషన్లు ఎట్లా వర్తిస్తాయి? ఒక ఎస్టీ క్రైస్తవుడు అయితే ఎస్టీ రిజర్వేషన్ ఎట్లా వర్తిస్తాయి? ఒక ఎస్సీ క్రైస్తవుడు అయితే ఎట్లా మీరు రద్దు చేస్తారు? ఒక ఎస్సీ ముస్లిం అయితే ఎట్లా మీరు రిజర్వేషన్ రద్దు చేస్తారు? ఏ రాజ్యాంగంలో ఉంది? ప్రపంచ మానవ హక్కుల ఉల్లంఘనకు ఈ ప్రపంచ మానవ హక్కుల ఉల్లంఘన ఇది. ఇది సమానత్వానికి విరుద్ధం, ఇది రాజ్యాంగ ఉల్లంఘన ఇది. కాబట్టి ఇది చీకటి రోజు, ఇది బ్లాక్ డేగా మొత్తం భారతదేశంలో ఉన్న ఇండియన్ క్రైస్తవులంతా కూడా, ఇండియన్ ముస్లిమ్స్ అంతా కూడా దీన్ని బ్లాక్ డేగా నిర్వహిస్తున్నారు. ఖచ్చితంగా ఇది బ్లాక్ డే. ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ మన ధర్మాన్ని ఎట్లయితే కాలబెట్టిండో ఆ రకంగానే మేము ఈరోజు ఈ ఆర్డినెన్స్ ఏదైతే ఉందో ఇది భారత రాజ్యాంగానికి వ్యతిరేకం, ఇవాళ మొత్తం సమానత్వ సూత్రానికి విరుద్ధం. కాబట్టి ఇది రద్దు కావాలి. రద్దు అయ్యే వరకు మా పోరాటం ఆగదు. ఖచ్చితంగా మాకు న్యాయం జరిగే వరకు ఈ ఆర్ట్స్ కాలేజే కాదు, మొత్తం భారతదేశ వ్యాప్తంగా కూడా ఇవాళ నిరసన జరుగుతుంది, ప్రపంచవ్యాప్తంగా కూడా ఇవాళ నిరసన జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా వెంటనే ఉపసంహరించుకొని, ఆర్డినెన్స్ను ఉపసంహరించుకొని మాకు మత స్వేచ్ఛను, మానవ హక్కుల్ని కల్పించాల్సిందిగా డిమాండ్ చేస్తాం.
1950 ఆర్డర్ ఏదైతే ఉందో దాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ భారతదేశంలో కులం అనేది పుట్టుకతో వచ్చేది, మతం అనేది మధ్యలో వచ్చింది. కాబట్టి ఇలా ఎస్సీలు బుద్ధిస్టులకు మారితే కులం అంతే ఉంటుంది, అదేవిధంగా వేరే మతాలకు పోయినా ఉంటుంది. కానీ క్రైస్తవులకు మారితే మటుకు ఈ ప్రభుత్వాలకు ఒక దశాబ్దాలుగా రిజర్వేషన్ తీసేస్తామని చెప్పి ఏదైతే బిల్లు ఉందో ఈ ఆగస్టు 10న రావడం జరిగింది. ఖచ్చితంగా దీన్ని తగలబెడతాం. అదేవిధంగా ప్రభుత్వాలు ఏదైతే ఉన్నదో వాళ్ళకు ఒక భయం ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ మనువాద గవర్నమెంటు ఇలా కావాల్సుకొని దళిత క్రైస్తవులకు మొన్న మద్రాస్ హైకోర్టు ఏమని ఇచ్చింది? దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా రాదని ఇచ్చింది. అదేవిధంగా అమరావతి హైకోర్టు ఏమని ఇచ్చింది? ఎస్సీ హోదా వర్తించ ఇచ్చింది. అదేవిధంగా మొన్న మహారాష్ట్ర హైకోర్టు కూడా ఎస్సీలకు రిజర్వేషను రాదు అని ఇచ్చింది. అసలు రిజర్వేషన్ ఎందుకు వచ్చింది? సామాజిక అసమానతలు పోవాలనే కాన్సెప్ట్ మీద రిజర్వేషన్ వచ్చింది. అంతేగాని దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా వర్తించ అని అనడం అనేది ఒక మనువాదము ఆలోచన, దాన్ని తగలబెట్టాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.